2026 అక్టోబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే సంకల్పం పెట్టుకున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అప్పటికల్లా పునరావాసం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వ విధ్వంసంతో పోలవరంలో కనీసం 10,000 కోట్ల నుంచి 15,000 కోట్ల నష్టం జరిగిందన్నారు. 41.15 మీటర్ల ఎత్తుకు వైసీపీ హయాంలో అంగీకరించారని, దీన్ని సరిదిద్దుతామని చెప్పారు. పోలవరం సందర్శించిన సీఎం ప్రాజెక్టు పనులను పరుగులు పెట్టించడంపై అధికారులకు దిశానిర్దేశం చేశారు.
పోలవరం ప్రాజెక్టు పనుల్ని శరవేగంగా పూర్తి చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సుడిగాలి పర్యటన చేశారు. హెలికాప్టర్లో పోలవరం చేరుకున్న సీఎం వస్తూనే ప్రాజెక్టు పనులు జరుగుతున్న తీరును విహంగ వీక్షణం చేశారు. తర్వాత మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర అధికారులతో కలిసి వ్యూ పాయింట్ వద్దకు వెళ్లి ప్రాజెక్టు పనుల తీరును పరిశీలించారు. అనంతరం పోలవరం గ్యాప్ 1 పనులను సీఎం పరిశీలించారు. తర్వాత ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించారు. రోడ్డు మార్గం ద్వారా ప్రాజెక్టు నిర్మాణ ప్రాంతానికి వెళ్లి అక్కడి పనులు పరిశీలించారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులను సందర్శించారు. పనుల పురోగతిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అధికారులు, ప్రాజెక్టు ఇంజనీర్లతో సీఎం సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికి పోలవరం, అమరావతి రెండు కళ్లుగా అభివర్ణించిన సీఎం గత ప్రభుత్వం వస్తూనే కాంట్రాక్టర్ను మార్చేసి ప్రాజెక్టును సర్వనాశనం చేసిందన్నారు. 2,400 కోట్లు అదనంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. కేంద్రమిచ్చిన నిధులను మళ్లించేశారన్నారు. 41.15 మీటర్ల ఎత్తుకు తొలిదశ అని గత ప్రభుత్వం హయాంలోనే సృష్టించారన్నారు.
పోలవరం అనేది రాష్ట్రానికి ఒక జీవనాడి. పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రానికి ఇది గేమ్ చేంజర్ గా తయారవుతుంది. ఇంకా నీటి సమస్య అనేది ఉండదు. 50 లక్షల ఈ ప్రాజెక్ట్ ని మొత్తం నిర్వీర్యం చేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది ఒక అసమర్థత, అవగాహన రాహిత్యం, అవినీతి, కుట్ర, ఇవన్నీ కలిపి ఎంత నాశనం చేయాలనో అంత నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ ఫేజ్ 1 లేదు, ఫేజ్ 1 కూడా క్రియేట్ చేశారు. 41.25 క్రియేట్ చేశారు. అది అడ్వాన్స్ స్టేజ్ లో ఉంటే మళ్ళా నేను మొత్తం గాని శాంక్షన్ చేయమంటే లేట్ అయిపోతుంది కాబట్టి ముందు కంప్లీట్ చేద్దాం అనే ఉద్దేశంతో దాన్ని కంప్లీషన్ ఒప్పుకున్నాం. ముందు అది కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. దీనికి 12,157 కోట్లు శాంక్షన్ చేశారు. 2,348 కోట్లు డబ్బులు కూడా రిలీజ్ చేశారు. ఈయన ఇచ్చిన లెటర్ని బేస్ చేసుకుని ఫేజ్ 1 పెట్టారు. బైఫర్కేషన్ యాక్ట్ లో ఉండే ప్రాజెక్ట్ ఇది. దానికి 45.75 ఉంది. దానికి ఒకసారి పెట్టిన తర్వాత Government of India administrative sanction ఇచ్చారు. ఇచ్చిన దాన్ని తగ్గించాడు ఇతను లెటర్ పెట్టి 41 చేశాడు. సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతున్నాడు.
ఏ కొత్త ప్రాజెక్టులోనూ ఒకేసారి నీరు మొత్తం పెట్టరన్న చంద్రబాబు దశలవారీగా నింపుతారన్నారు. వైసీపీ విధ్వంసం నుంచి తిరిగి ప్రాజెక్టును గాడిలో పెడుతూ ఎప్పటికి ఏ పనులు పూర్తి చేయాలన్న అంశంపై షెడ్యూల్ విడుదల చేస్తున్నామన్నారు.
కొత్త డయాఫామ్ వాల్ జనవరి 2వ తారీఖున ప్రారంభమవుతుంది. 2026 మార్చి నాటికి డయాఫామ్ వాల్ అన్నారు, కానీ నేను చాలా స్పష్టంగా చెప్పింది 2025 డిసెంబర్కే డయాఫామ్ వాల్ పూర్తి కావాలని. ఈసీఆర్ఎఫ్ గ్యాప్ 1 26 ఫిబ్రవరిలో పూర్తి చేస్తామన్నారు. అవసరమైతే ప్రీపోన్ చేయమంటున్నాం. ఈసీఆర్ గ్యాప్ 2 పనులు మొదలైనాయి. 27 డిసెంబర్ అంటున్నారు, కుదరదు, ఇంకా ముందే చేయాలన్నాం. కుడి కాలువ కనెక్టివిటీ ఇవి 1.5 ఇయర్ లో కంప్లీట్ చేయమంటున్నాను. అదే మరి ఎడమ కాలువ కనెక్టివిటీ కూడా 1.5 ఇయర్ లో పూర్తి కావాలి. అప్రోచ్ ఛానల్ పెండింగ్ పనులన్నీ 26 జూన్ లోపల పూర్తి అవ్వాలి. స్పిల్ ఛానల్ పెండింగ్ పనులన్నీ 27 అంటున్నారు, అంతకంటే ముందే పూర్తి కావాలి. పైలట్ ఛానల్ పనులు కూడా 27 మే అన్నారు, ముందుగానే చేయమంటున్నాం. ప్రాజెక్ట్ ని ఎట్టి పరిస్థితిలో 2026 అక్టోబర్ ఆ ప్రాంతానికి పూర్తి చేయాలని టార్గెట్. దీంట్లో ఏమాత్రం కూడా కాంప్రమైజ్ లేదు. ఏదైనా కానీ క్లియరెన్సెస్ కావాలంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఈవెన్ వన్ డే కూడా డిలే కాకుండా.
రెండో దశ త్వరగా పూర్తి చేయాలని కేంద్రానికి లేఖ రాస్తామన్న సీఎం భూసేకరణ, పునరావాసంపై కూడా స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళుతున్నామన్నారు.
ఫేజ్ 2 కూడా ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి will write letter to Government of India, దాన్ని కూడా స్టార్ట్ చేయమని. ల్యాండ్ ఎక్విజిషన్, R&R అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అది కూడా తొందరలోనే లెటర్స్ రాస్తాం. నదుల అనుసంధానానికి అవకాశం ఉండే పనులను కూడా వర్కౌట్ చేసుకోవడం అది నెక్స్ట్ ఫేజ్. వేరే రాష్ట్రాలతో ఉండే డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. అటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ రెండు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కూడా ఒక రిట్ ఒకటి ఉంది, దాన్ని కూడా టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా వర్కౌట్ చేసి 41.25 కానీ 45.72 కానీ ఏమేమి అనుమతులు కావాలనో, ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసి we are moving forward. మొత్తం భూసేకరణ కూడా 16,400 ఎకరాలు చేయాలి. ఈ పనులన్నీ ఏప్రిల్ 25కు పూర్తి చేయమంటున్నాం. ఇది వార్ ఫుటింగ్ లో చేయాల్సిన అవసరం ఉంది. R&R కూడా 2026కి పూర్తి చేసే విధంగా కార్యక్రమం పెట్టుకున్నాం. 6.79% అయింది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే 2021కి అయిపోయి ఉండేది. గాడిన పెట్టడమే కాకుండా పూర్తి చేసే బాధ్యత కూడా మళ్ళా మాకు భగవంతుడు ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. ఒక బాధ్యత.
గడచిన 6 నెలలుగా రాష్ట్రంలో బూతులు వినిపించడం లేదన్న చంద్రబాబు సోషల్ మీడియాలో మాత్రం ఇంకా కొనసాగుతున్నాయన్నారు.